నమస్తే friends, welcome back to my channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ములక్కాడతోనైతే రసం అయితే చేసి చూపెట్టబోతున్నాను ఈ వీడియోలో. అలాగే మునక్కాడతో మనం ఎప్పుడూ సాంబార్ లేదా ఇలా మునక్కాడ కర్రీస్ అయితే చేసుకుంటాం కదా, ఇలానైతే ఒకసారి రసం అయితే చేసి చూడండి, తప్పకుండానైతే మీ కుటుంబ సభ్యులకు నచ్చుతుంది. అలాగే ఈ చారు పర్ఫెక్ట్గానైతే రావాలి అంటే ఇందులోకైతే సీక్రెట్ మసాలానైతే ఈ వీడియోలోనైతే నేను చూపించబోతున్నాను. ముందుగానైతే ఇలా ఒక చిన్న బౌల్నైతే తీసుకొని నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండుని తీసుకొని ఇందులోకైతే వాటర్ వేసి అయితే వీటిని నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని అయితే తీసుకొని ఇందులోకైతే హాఫ్ కప్పు వరకు అయితే పెసరపప్పునైతే వేసుకోండి. అలాగే మీకు పెసరపప్పు వద్దనుకుంటే ఇందులోకైతే కందిపప్పును కూడా వేసుకోవచ్చు. ఇందులోనే మూడు వరకు అయితే టమాటాలు, అలాగే ఇలా ములక్కాడల్ని వాటికున్న ఇలా చెక్కునంతా తీసేసి ఇందులోకైతే వేసుకోండి. ఇందులోనే పసుపు అలాగే ఉప్పు, మునక్కాడలు మునిగేంత వరకు అయితే టూ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చేంత వరకు అయితే వీటిని కుక్ చేయండి. ఇప్పుడు మిక్సీ జార్ని అయితే తీసుకొని ఇందులో నాలుగు వరకు ఎండుమిర్చి, అలాగే మెంతులు, ఇందులోనే ధనియాలు, అలాగే జీలకర్రని కాస్త ఎక్కువ వేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్రని వేసుకోండి. ఇందులోనే ఇరవై వరకు మిరియాలు, ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని అయితే ఇలా మిక్సీ పట్టండి. ఇదేనండి ఈ చారుకి సీక్రెట్ మసాలా. ఇది వేయడం వలన చారు చాలా బాగా ఉంటుంది. సో ఇలా మునక్కాడలు బాగా ఉడికించిన తర్వాత ఇందులోకైతే పప్పు గుత్తిని తీసుకొని వీటిని అయితే మ్యాష్ చేసుకోండి. ఇలా మునక్కాడలు నలిగే వరకైతే పప్పు గుత్తితోనైతే వీటిని స్మాష్ చేసుకోవాలి. అలాగే వేరొక బౌల్ని తీసుకొని పైన స్ట్రైనర్ని అయితే పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మునక్కాడ రసాన్ని అయితే ఈ స్ట్రైనర్లోకి అయితే వేసుకోండి. ఇలా వీటిని అయితే వాటర్ని యాడ్ చేసుకుంటూ స్ట్రెయిన్ చేసుకొని అయితే ఇలా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వన్ కప్ వరకు అయితే చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా ఇవి రెండు బాగా మిక్స్ అయ్యే విధంగానైతే వీటినైతే కలపండి. ఇలా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు మరొక గిన్నెనైతే తీసుకొని ఇందులోకైతే ఆయిల్ని అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడి మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకైతే ఎండుమిర్చి రెండు వరకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఇందులోనే కరివేపాకు వేసి వీటిని అయితే ఫ్రై చేసుకోండి. అలాగే ఇంగువని వేయడం వలన ఈ చారు మరింత టేస్టీగానైతే ఉంటుంది. వీటినైతే ఇలా ఫ్రై చేసుకోండి. ఇది మాడకుండానైతే మీరైతే చూసుకోవాలి. అప్పుడే చారు చాలా టేస్టీగా అలాగే కమ్మగానైతే ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే వీటిని ఐదు నిమిషాల పాటు అయితే వీటిని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు అయితే వీటిని ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరనైతే యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న mulakkada rasam అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఈ రసం వచ్చేసి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఫ్రై ఐటమ్స్లోకి అయితే అదిరిపోతుంది. సో ఈ రసాన్ని అయితే వేడి వేడి అన్నంలోకి అయితే మీరు సర్వ్ చేసుకున్నారంటే తిన్నవారు ఆహా అనాల్సిందే. అలాగే ఈ రెసిపీని అయితే తప్పకుండా అయితే ఫాలో అయిపోండి.